శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశం నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరూ మీరు దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు పిల్లలను ఆశీర్వదించి అట్టి పిల్లలు దేవుని చేత ఉపదేశం పొందిన వారై ఉండవలెనని సెలవిస్తున్నాడు. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు. కీర్తనకారుడు తెలియజేసినట్టుగా ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనములో నీకు ఉపదేశము చేసేదను, ఆలోచన చెప్పెదను, నువ్వు నడవలసిన మార్గం నీకు బోధించదను. మరి దైవిక మార్గంలో నడిపించడానికి తల్లిదండ్రులైన వారి పిల్లలకు బోధిస్తూ అనునిత్యము క్రీస్తు మార్గంలో సాగడానికి వారిని నడిపించే బాధ్యత అయి ఉన్నది. కాబట్టి ద్వితీయోపదేశ కాండమును ఆరవ అధ్యాయము నాలుగవ వచనంలో నువ్వు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, మరి పండుకున్నప్పుడు నీకు దేవుని వాక్యము పిల్లలకు బోధించవలెను అని సెలవిస్తున్న మాట మనం చూస్తాం. ఓ ఇశ్రాయేలు వినుము అని. దేవుడైన యెహోవా అద్వితీయమైన దేవుడు. కాబట్టి దేవుని ఆజ్ఞ నిబంధనలను పిల్లలకు బోధిస్తూ ఆ పిల్లలను దేవుని మార్గంలో పెంచినప్పుడు ఆ బిడ్డలు పెద్దవారై దైవ సన్నిధిలో ఎదిగి గొప్పవారై మంచి పేరు ప్రఖ్యాతులు కలిగి ఆ మరి దేవునికి మహిమ తెచ్చే కుమారులుగా సిద్ధపడగలరు. కాబట్టి వాక్యంలో సెలవిచ్చినట్టుగా మీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. పిల్లలను ఆశీర్వదించేవాడు దేవుడు. ఆ దేవుని యందు విశ్వాసం ఉంచి క్రీస్తుని కలిగి ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో నీవు నేను వర్ధిల్లాలి. మరి మార్కు సువార్త పదవ అధ్యాయం పదమూడవ వచనం నుంచి మనం చూస్తే తల్లిదండ్రులైన వారు మరి పిల్లలను యేసు ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు ప్రభు వారిని ఎత్తుకొని ఆశీర్వదించారు. కాబట్టి నీ నా దైనందిన జీవితంలో అన్నిత్యము దేవుని బిడ్డలను, దేవుని కుమారులను ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిలింప చేయడానికి పిల్లల ఎడల అన్నిత్యము మరి ప్రార్థిస్తూ దైవ మార్గంలో నడిపిస్తూ దేవునికి మహిమ కలుగ నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తుతి, మహిమ, ఘనత ప్రభావం ఆరోపిస్తూ వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నీకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు పేరట ప్రార్థించడికి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.